Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
Morning tea.
Tea పెడుతున్నావా? మరి టిఫిన్?
నిన్న టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి మినపట్టేస్తాను, మినపిండి ఉంది, మినపట్టేస్తాను.
పెట్టు.
ఇంకా లంచ్ బాక్స్కి ఆనపకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట.
పచ్చడి వద్దు, పాలు పాలేసి ఇగురుండు.
పాలు పోసి ఆనపకాయ ఎగురు అంటున్నా.
ఇగురు.
సరే ఏదన్నా ఓకే. ఇంకా రైస్ అయిపోయింది, ఇంకా పచ్చడి ఒకటి చేసి టిఫిన్ చేసేస్తే ఆడి పని అయిపోతుంది.
రైస్ అయిపోయిందా?
వర్షం అయితే ఏం దంచి కొట్టింది అసలు తెల్లవారి నుంచి అలా.
ఆ, హైదరాబాద్ అంతా కూడా మునిగిపోయింది.
ఇంకా పాపం తప్పదు కదా, మరి ఏం చేస్తారు, స్కూళ్ళు కాలేజీలు ఆఫీసులకి వెళ్ళవలసిందే ప్రతి ఒక్కరు.
ఉమ్, ఉమ్,
కానీ జాగ్రత్తగా వెళ్ళాలి, వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కదా, అన్నీ చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే హాట్ వాటర్ అయ్యి తాగి కొంచెం ఈ నాలుగు రోజులు వాటర్ అయ్యి పొల్యూషన్ అయిపోతుంది కదా, దానివల్ల జలుబు ఇవి చేస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
ఉండాలి. ఉమ్, ఉమ్, ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? వినాయక చవితి అయితే బాగా చేసుకున్నారా అందరూ? మా ఇంట్లో బాగా జరిగిందండి పూజ.